ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం తిరుమలలో ఆఫ్లైన్లో రూమ్స్ బుక్ చేసుకోవడం ఎలా అనేది వీడియోలో చూపబోతున్నాము, చెప్పబోతున్నాము. తిరుమలలో రూమ్స్ బుక్ చేసుకోవాలంటే ముందుగా తెల్లవారుజామున ఐదు గంటల నుంచి సిఆర్ఓ ఆఫీస్లో కౌంటర్ ఓపెన్ అవుతుంది. అయితే ఐదు గంటల కంటే ముందుగానే తెల్లవారుజామున దాదాపుగా మూడు నాలుగు గంటల నుంచే క్యూలో జనాలు నిలబడుకొని ఉంటారు. కౌంటర్ ఏమో ఐదు గంటలకు ఓపెన్ అవుతుంది. ఖచ్చితంగా మనం ఆధార్ కార్డు పెట్టుకొని నిలబడాల్సి ఉంటుంది. అయితే కుటుంబ సభ్యులందరూ కూడా నిలబడాల్సినటువంటి పని లేదు. దర్శన్కి ఒక్కరు నిలబడితే చాలు. అయితే పెళ్ళి అయినటువంటి వాళ్లకు మాత్రమే రూమ్ ఇస్తారు. పెళ్ళి కానటువంటి వాళ్లకు అంటే సింగిల్ పర్సన్స్కి ఇవ్వరు. ఒకవేళ జంటగా పోయినా పెళ్ళి కానటువంటి స్త్రీ పురుషులు ఉన్నా కూడా ఇవ్వరు. ఖచ్చితంగా పెళ్ళి అయినటువంటి జంట ఉండాలి, లేదా ఒకరికంటే ఎక్కువ జనాలు ఉండాలి, ఖచ్చితంగా ఇస్తారు. అయితే మనకు రూమ్స్ ఎంతవరకు ఉంటాయో అంతవరకు ఇస్తారు, ఆ తర్వాత క్లోజ్ చేస్తారు. మనం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సిఆర్ ఆఫీస్ ముందు పెద్ద షెడ్ ఉంటుంది. ఆ షెడ్ ముందు డిస్ప్లే బోర్డులు ఉంటాయి. ఆ డిస్ప్లేలో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి నంబర్లు ఏ నంబర్ నుంచి ఏ నంబర్ దాకా అనేది డిస్ప్లే అవుతుంటుంది. మన నంబర్ వచ్చినప్పుడు మనము దాంట్లో చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనము మనకు మన సెల్లుకు మెసేజ్ వస్తుంది. ఒకవేళ మెసేజ్ రాకపోతే ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నట్టుగా దీంట్లో మనం స్కాన్ చేయించుకోవాలి. మన నంబర్ డిస్ప్లేలో కనపడి అది మన సెల్లుకు మెసేజ్ రాకపోతే తర్వాత మనకి ఏ ప్రాంతంలో వచ్చిందో రూము ఆ ప్రాంతానికి పోవాలి. నేను ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఆ రూమ్లో కూడా చూపబోతున్నాను. రూమ్లు సామాన్యంగా యాభై రూపాయలు, వంద రూపాయల రూములు ఉంటాయి. ఇవి టూ సింగిల్ కార్డ్స్ తోటి ఉంటాయి. ఆ రూమ్లో నేను చూపబోతున్నాను స్క్రీన్ పైన. ముందుగా యాభై రూపాయల రూమ్ని చూపిస్తున్నాను. ఇప్పుడు గరుడాద్రి నగర్లోని ఒకానొక రూమ్ను చూపబోతున్నాను. మనం స్క్రీన్ పైన చూడవచ్చును. ఇది అప్స్టైర్లో ఉన్నటువంటి రూము. ముందుగా గరుడాద్రి నగర్లోకి వచ్చి ప్రతి ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటూ కింద రెండు రూములు ఉంటాయి, పైన రెండు రూములు ఉంటాయి. కొన్ని చోట్ల నాలుగు రూములు కూడా ఉంటాయి ఒక బిల్డింగ్లో. ఇప్పుడు మిద్దె మీద వచ్చినటువంటి ఈ రూము, ఇది యాభై రూపాయల రూము. ఒక రోజుకు యాభై రూపాయలు తీసుకుంటారు, ఇరవై నాలుగు గంటలు. ఒకవేళ మనం ఇంకా ఉండాలనుకుంటే రిక్వెస్ట్ చేసుకొని ఇంకొక రోజు ఎక్స్చేంజ్ చేయించుకోవచ్చును. అయితే ఇక్కడ మనము అమౌంట్ అనేది క్యాష్గా కాకుండా ఫోన్పే ద్వారా మనం చేయాల్సి ఉంటుంది, లేదా గూగుల్ పే అంటే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ ఆన్లైన్ పేమెంట్లో మనము మళ్ళా రూమ్ వెకేట్ చేసినాక మనకు దాదాపుగా ఏడు రోజుల లోపల మన అమౌంట్ మనకు వెకే వచ్చేస్తుంది. ఇక్కడ మీకు యాభై రూపాయల రూమ్ జిఎన్సిలో అలాట్ అయినటువంటి ఒకానొక రూమ్ను చూపబోతున్నాను. ముందుగా లోపలికి వెళ్తేనే హాలు. ఇక్కడ రెండు సింగిల్ కార్డ్స్ పక్క పక్కనే అటాచ్ చేయబడినట్టుగా చూపిస్తున్నారు. చక్కగా మంచి పెద్ద గూడు మన లగేజ్ పెట్టుకోవడానికి. అలాగే దీనికి అనుబంధంగా ఇంకొక రూమ్ ఇది. ఈ రూమ్లో మనం చిన్న రూమ్ ఇది, బట్టలు మార్చుకోవడానికి లేదా ఇంకా జనాలు ఎక్కువ ఉంటే ఈ రూమ్లో ఉండొచ్చు. ఇక్కడ బాత్రూము అటాచ్డ్, పైన మనకి వేడి నీళ్ళ వసతి కూడా ఉంది, అది కూడా చెప్పబోతున్నారు. మనకి వెస్ట్రన్ లెట్రిన్ ఉంటుంది, సింకు, చిన్న రూమ్ ఇది బట్టలు మార్చుకునేదానికి, లేదా జనాలు ఎక్కువ వస్తే ఇక్కడ కూడా ఒక ఇద్దరు ముగ్గురు పడుకోవడానికి వసతిగా ఉంటుంది. అయితే అన్ని రూమ్లు ఒకే మోడల్లో ఉంటాయని ఏం లేదు. ఇవి జిఎన్సి కాలనీలో ఉన్నటువంటి యాభై రూపాయల రూమ్ మోడలు. హాల్ బాగానే ఉంది, విశాలంగా. ఇక్కడ రెండు సింగిల్ కార్డ్స్ దగ్గర దగ్గరగా చేర్చినారు. సులభంగా ఇద్దరు లేదా ముగ్గురు ఆ కాట్లో పడుకోగలుగుతారు. కింద కూడా పడుకోవచ్చును మనము. ఇది సుదర్శన్లోని ఒకానొక రూమ్. అయితే ఇది వంద రూపాయల రూము. రూమ్ చూడండి మీరే. మనం ఖచ్చితంగా ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ మన ఫోన్లో ఆన్లైన్లో అమౌంట్ కొంత అయితే పెట్టుకోవాలి. ఇది వంద రూపాయల రూము. ఇక్కడ కూడా రెండు సింగిల్ కార్డ్స్ అటాచ్ చేయబడి ఉన్నాయి. నాకైతే ఈ వంద రూపాయల రూమ్ కంటే జిఎన్సీలో చూపించిన యాభై రూపాయల రూమే బాగుంది, విశాలంగా ఉంది. ఇది పేరుకేమో వంద రూపాయలు తీసుకున్నారు కానీ ఇవి పాత బిల్డింగ్లో ఉన్నటువంటి కట్టడం ఇది. అయితే కొన్ని కొన్ని ఏరియాలలో వంద రూపాయల రూమ్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ సుదర్శన్ ఏమో పాత బిల్డింగ్, సుదర్శను, గోవర్ధను, కళ్యాణి ఈ సత్రాలు అయితే పాతకాలంవి. జిఎన్సి, ఏఎన్సివి ఈ మధ్య కాలంలో కట్టించి, ఈ మధ్య అంటే ఇవి కూడా కట్టించి దాదాపుగా పది ఇరవై ఏళ్ళ పైన ఉంటుంది. ఇది వంద రూపాయల రూము ఇట్లా ఉంటుంది. మనము ఒక్కరే క్యూలో నిలబడాలా, అందరు నిలబడాల్సిన పని లేదు. ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలా మనకు ఒకటి.
ఫోన్లో డబ్బులు ఉండాలా, బై క్యాష్ తీసుకోరు. మనం వెకేట్ చేసిన తర్వాత మనకు డబ్బులు వాళ్ళు ఆన్లైన్లోనే పే చేస్తారు. ఈ ఆన్లైన్లో పేమెంట్ అనేది వెంబడే రావచ్చు, లేదా ఒక వారం రోజుల్లో రావచ్చు. ఒకవేళ మనకు కనుక పేమెంట్ రాకపోతే మనము refund services at the rate of tirumala dot O R G వెబ్సైట్కు మనం మెసేజ్ చేసినా మన అమౌంట్ మనకు తిరిగి వస్తుంది. లేదా మనము ఫోన్ ద్వారా చేయాలనుకుంటే zero eight double seven double two six four five nine zero ఫోన్కు చేసి మనం సమాచారం అందించిన మన అమౌంట్ మనకు వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయడం లేదు. కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. జనాలందరికీ చాలా ఎక్కువగా చేరాలంటే మీరు ఇచ్చేటటువంటి లైకులే మాకు ఆధారం. ఓం నమో వెంకటేశాయ.